ఒకప్పుడు ఎన్టీఆర్ లుక్ పై చాలా కంప్లైంట్స్ ఉండేవి, కథలు మారినా ఆయన ఒకేలా కనిపిస్తున్నాడు అని. కానీ ఇప్పుడు అలా కాదు, సినిమాకో విధంగా మారిపోతున్నారు యంగ్ టైగర్. ఈ క్రమంలోనే బాలీవుడ్ డెబ్యూ మూవీ వార్ టూలోనూ డిఫరెంట్గా దర్శనమివ్వబోతున్నారు తారక్. మరి వార్ టూ కోసం ఆయన ఏం చేస్తున్నారు? హృతిక్ను డామినేట్ చేయడానికి ఏం ప్లాన్ చేస్తున్నారు?
ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరతో పాటు వార్ టూ కూడా ఒకేసారి పూర్తి చేస్తున్నారు. కొన్ని రోజులు ముంబై, కొన్నాళ్లు హైదరాబాద్లో ఉంటూ బ్యాలెన్స్ చేస్తున్నారు. మొన్నటి వరకు వార్ టూతో బిజీగా ఉన్న తారక్ ఇప్పుడు ఫ్యామిలీతో పాటు టర్కీ వెళ్లారు. వచ్చాక మే చివరి వారం నుంచి దేవరతో బిజీ కానున్నారు. మే ఇరవైన ఎన్టీఆర్ బర్త్డే కానుగ్గా ఫస్ట్ సింగిల్ కూడా విడుదల కానుంది. దేవర తెలుగు సినిమా కాబట్టి అన్ని విషయాలు త్వరగానే తెలిసిపోతున్నాయి. కానీ వార్ టూ అలా కాదు. బాలీవుడ్ బొమ్మ కాబట్టి అప్డేట్స్ కాస్త ఆలస్యంగానే తెలుస్తున్నాయి. అందులో హృతిక్తో పాటు కలిసి నటిస్తున్నారు తారక్. ఈ సినిమా కోసం బాగా మేకోవర్ అయ్యారు ఎన్టీఆర్. అంతేకాదు, వార్ టూలో షర్ట్ లేకుండా చాలా సన్నివేశాల్లో కనిపించబోతున్నారని తెలుస్తోంది. గతంలో టెంపర్ సినిమాలోని ఓ పాటలో, అరవింద సమేతలోనూ ఫైట్ సీక్వెన్స్లో షర్ట్ లేకుండా కనిపించారు తారక్. తాజాగా వార్ టూలోనూ అదే చేస్తున్నారు. వార్లో హృతిక్, టైగర్ ష్రాఫ్ మాదిరే వార్ టూలో హృతిక్, ఎన్టీఆర్ మధ్య ఫైట్ ఉంటుందని తెలుస్తోంది. అంతేకాదు, నాటు నాటు తరహాలో ఇద్దరు హీరోలపై అద్దిరిపోయే డాన్స్ బీట్ కూడా ప్లాన్ చేస్తున్నారు దర్శకుడు అయాన్ ముఖర్జీ.